హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో అమ్మ వాళ్ళ ఊరిలో గ్రామదేవత ఆలయం ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. అలాగే గ్రామదేవత గురించి కొన్ని విషయాలు కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇది విలేజ్లో మా అమ్మ వాళ్ళ ఊరిలో గ్రామదేవత ఆలయం. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి స్వరూపమే ఈ గ్రామదేవత. ఈ గ్రామదేవతే గ్రామానికి అధిష్టాన దేవత. గ్రామదేవతను ఈరోజు మనం మర్చిపోతున్నాం, కానీ మన సంస్కృతి గ్రామదేవతకు పెద్దపీట వేసింది. ఆదిశక్తి అంశలే ఈ గ్రామదేవతలు. ఆదిశక్తి అంశలే ప్రకృతి స్వరూపాలు. పేర్లు వేరైనప్పటికీ శక్తి మాత్రం ఒక్కటే. మన ఊరి గ్రామదేవత మన ఊరి పొలిమేరల్లో ఉండి సదా మనల్ని కాపు కాస్తూ మన గ్రామంలోనికి ఎటువంటి దుష్టశక్తులను, అంటువ్యాధులను రానివ్వకుండా గ్రామ ప్రజలను చల్లగా చూస్తూ కంటికి రెప్పలా కాపాడేది మన ఊరి గ్రామదేవత. మనమంతా రాత్రి హాయిగా నిద్రిస్తున్న సమయంలో మన ఊరి గ్రామదేవత ఊరంతా తిరుగుతూ మన ఊరిలోనికి ఎటువంటి దుష్టశక్తులు, అంటువ్యాధులను రానివ్వకుండా కాపు కాస్తూ ప్రజలను చల్లగా చూస్తూ కంటికి రెప్పలా కాపాడుతూ ఉండేదే మన ఊరి గ్రామదేవత. గ్రామదేవతకు సంవత్సరానికి ఒకసారి మాత్రమే జాతర చేస్తారు. ఈ జాతర చాలా విశేషంగా చేస్తారు.
జాతర జరిగిన తర్వాత ఊరిలోని ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని పసుపు, కుంకుమ, చీర, జాకెట్టు, గాజులు, పళ్ళు సమర్పిస్తారు. ఇలా సంవత్సరానికి ఒకసారైనా సరే మన ఊరి గ్రామదేవత జాతర జరిగినప్పుడు గ్రామదేవత ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా చాలా మంచిది. సంవత్సరానికి ఒకసారైనా సరే గ్రామదేవతకు పసుపు, కుంకుమ, చీర, జాకెట్టు, గాజులు, పళ్ళు, చలిమిడి, పానకం నైవేద్యంగా సమర్పించినట్టయితే గ్రామదేవత చల్లని ఆశీస్సులు మన కుటుంబంపై ఎప్పుడూ ఉంటాయి.
పశ్చిమ గోదావరి జిల్లా Vempa గ్రామదేవత అయిన కనక ముత్యాలమ్మ, కనకదుర్గమ్మ ఆశీస్సులు మన ఫ్యామిలీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే గ్రామదేవత జాతర జరిగేటప్పుడు అమ్మవారి ఇంటికి వచ్చినప్పుడు నేను ఏమేమి సమర్పిస్తానో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇవి సమర్పించినట్టయితే ఆ గ్రామదేవత చల్లని కరుణా కటాక్షం మన కుటుంబంపై ఎప్పుడూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.